139 ఏండ్ల మేడే అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో హమాలీ కార్మికులు మేడే పతాకాన్ని ఆవిష్కరించారు. పతాకావిష్కరణ అనంతరం వారు మాట్లాడుతూ అమెరికాలోని చికాగో పట్టణంలో కార్మికులు 18 గంటల పని విధానాన్ని వ్యతిరేకిస్తూ 8 గంటల పని కావాలని జరిపిన ప్రదర్శనపై అమెరికన్ పోలీసులు జరిపిన కాల్పుల్లో 8 మంది కార్మికులు బలయ్యారని, చికాగో కార్మికులు ఉద్యమించిన రోజున అంతర్జాతీయ మేడే దినోత్సవాన్ని కార్మికులు జరుపుకోవడం జరుగుతుందని, సంఘటిత అసంఘటిత కార్మికుల సంక్షేమం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించిన చట్టాలు చట్టబద్ధంగా, సంపూర్ణంగా, శాస్త్రీయంగా, పటిష్టవంతంగా అమలు జరగడం లేదని, నిబంధనల ప్రకారం 5 ఏళ్లకోసారి సవరణ జరగాల్సి ఉన్న కార్మికుల చట్టాలను సవరణ చేయకుండా పాత చట్టాలని అమలు చేస్తున్నారని, పాత కార్మిక చట్టాలకు స్వస్తి చెప్పి కొత్త చట్టాలు చట్టపరంగా కార్మికులకు న్యాయం చేయాలని మండల హమాలీ కార్మిక సంఘం కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. పెరుగుతున్న జీవన ప్రమాణాలు, మార్కెట్లో రోజురోజుకి పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలు, విద్య, వైద్యం అత్యంత కీలకమని, ఖరీదు కావడంతో కార్మికులు చాలీ చాలని కూలీలతో వేతనాలతో దుర్భర జీవనాన్ని సాగిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు మెంగని రవి, తోట లచ్చయ్య, పొంచెట్టి శ్రీనివాస్, శనిగరపు ప్రకాష్, లింగంపల్లి మల్లయ్య, పత్తిపాక నరసయ్య, చిర్రం రాజమల్లు, గస్కంటి జితేందర్, చింతం శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలంలో 139వ మేడే కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క హమాలి కార్మికులు మరియు అంగన్వాడీ ఆశా వర్కర్లు కూడా హాజరైనారు.
ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మేడే కార్మికులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా మరి 1886లో మరి పని గంటలు ఎక్కువ ఉందని చెప్పేసి అమెరికా దేశంలో చికాగోలో జరిగినటువంటి మరణకాండకు వ్యతిరేకంగా ఆనాడు మే 1వ తారీఖు నాడు 1886 నాడు ఆ ఉద్యమం మొదలైంది. అది 4 రోజులు నడిచింది. మరి ఆ 4 రోజులు నడిచినదే విషయంగా ఆనాడు మరి అమెరికాలో మొదలైనటువంటి ఆ యొక్క ఉద్యమం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా మరి ఈరోజు మేడే కార్మిక దినోత్సవం జరుగుతూ ఉంది. మరి పని గంటలు ఎక్కువ ఉందని చెప్పేసి పోరాటంలో మరి ఆనాడు 7 చనిపోయినరు. మరి 7 ఫలితంగానే ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ద్వారా కూడా హక్కులను మనము అనుభవిస్తా ఉన్నాం. దాన్ని కార్మికులందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఉంటది. ఈరోజు ఏ ప్రభుత్వాలైనా కానీ వాస్తవంగా కార్మికులు లేనిదే సంపద పెరగదనే సంగతి కూడా ప్రభుత్వాలు గ్రహించాల్సిన అవసరం ఉంటది. అదేవిధంగా చూసినట్టయితే ఈరోజు మరి ఏ ప్రభుత్వాలైనా కానీ కార్మికుల పైన పని ఒత్తిడి భారము, అదేవిధంగా పెట్టుబడిదారు వ్యవస్థలో మరి అనగదొక్కటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాము.
మరి ఒక కార్మిక వ్యవస్థనే మరి ప్యాడీకి సంబంధించిన కొనుగోలు కార్మిక వ్యవస్థనే కాకుండా అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ కానీ, అదేవిధంగా ఆశా కార్యకర్త కానీ, ఆటో కార్మికులు కానీ వివిధ రంగాలలో చేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా సరి అయిన వేతనం ఇచ్చుకుంటూ మరి పని గంటలు ఎక్కువ చేయించకుండా న్యాయమైనటువంటి డబ్బును ఇవ్వాలని చెప్పేసి మరి సిఐటి తరఫున కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చూసినట్టయితే ఒక కార్మిక సంఘము ఈరోజు పారిశుద్ధ కార్మిక సంఘము, ఆశా కార్యకర్తల సంఘము, మరి ప్యాడికి సంబంధించిన కొనుగోలు సంఘము, ఈరోజు మరి అంగన్వాడీ టీచర్ల సంఘం కూడా ఒక పిలుపునిస్తే ప్రభుత్వాలు మరి వెంటనే అరెస్ట్ చేసి మరి పోలీస్ స్టేషన్ లో కూర్చున్నాల్సిన అవసరం లేదు. ఈరోజు కార్మికులు లేకపోతే దేశ సంపద సృష్టి లేదు. ఆ సంగతి ప్రభుత్వాలు గ్రహించి మరి అదేవిధంగా చూసినట్టయితే కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కార్పొరేట్ హాస్పిటళ్లలో మరి ఉచితంగా వైద్యం అందించాలి. అదేవిధంగా చూసినట్టయితే మరి ఉచితమైనటువంటి ఇందిరమ్మ ఇళ్లు కూడా ఖచ్చితంగా కట్టుకుంటామంటే కూడా ప్రత్యేకమైన గుర్తింపు కార్డులు ఇచ్చి వాళ్ళకి ఇందిరమ్మ ఇళ్ళని ఖచ్చితంగా మంజూరు ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి అదే విషయంగా మరి కార్మికులు ఐక్యమత్యంతో ఉంటేనే మనం ఏదో సాధిస్తామని చెప్పేసి మరి మనవి చేస్తూ మరి ప్రభుత్వాలు వీరి యొక్క కోరికను మన్నించి మరి వెంటనే మేము అడిగినటువంటి విషయాన్ని గ్రహించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నన్ను సిఐటియు మరి గౌరవ అధ్యక్షులు మరి తోట లచ్చయ్య గారు, అదేవిధంగా అధ్యక్షులు మెంగన్ రవి గారు, ఇక్కడ ఉన్న కార్యవర్గ సభ్యుని కూడా ప్రత్యేకంగా మరి నన్ను ఆహ్వానించిన అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు ముగిస్తున్నాను. జై మేడే.